ఏమండి ఆఫ్ చేయమంటారా మోపు చేయమంటారా మాకన్నా? ఏమండి మరి ఆఫ్ చేస్తే 6,000 అవుతుంది, మోపు చేస్తే 3,000 అవుతుంది. మాకన్నా వెనక్కి 7,000 వెళ్తుందండి, ముందుకు 3,000 వెళ్తుందండి. పైకి వెళ్తే 10,000, కింద వెళ్తే 3,000 అండి, వెనక్కి 7,000 వెళ్తుందండి, ముందుకు 3,000 వెళ్తుందండి. అయ్యా పైకి వెళ్తే 10,000 అవుతుందండి, కిందకి వెళ్తే 7,000 వెళ్తుంది, వెనక్కి 7,000, ముందుకు 3,000, పైకి 10,000 అయిపోతుంది మాకన్నా సార్. అయ్యా మనకు డబ్బుకి ధనానికి లోటు లేదండి. 64 రైస్ మిల్లు, 74 సినిమా హాల్, 54 ఆటోలు, 64 చిడిపచ్చు, 130 ట్రైన్లు, 199 లారీలు కూడా మాయనండి. డబ్బుకి ధనానికి లోటు లేదండి. కాకపోతే మనకి డబ్బుని కాడ అమెరికా అట్టపేటలు, దుబాలు దూదిపేటలు, గుడివాడ గుడ్లపేట, అమెరికాల అట్టపేట, దుబాల దూదిపేట, వేలూరులో వెలకలపేట, ఉయ్యూరులో కూడా ఉడతల పేట కూడా మాదేనండి. డబ్బుకి ధనానికి అయితే లోటు లేదు కానీ కాకపోతే గంజి నీళ్ళకి లోటు పిట్టల దొర. అయ్యా నీళ్ళు తాగాలంటే నీళ్ళకి రావాలా, అన్నం తినాలంటే అమెరికా వెళ్ళాలండి మా పిట్టల దొర. అక్కడి నుంచి డబ్బుకి ధనానికి లోట్లు ఉంటాను. మా అయ్యమ్మ గారి పెళ్లి, మా అమ్మమ్మ గారి పెళ్లి రెండు ఒకే ముహూర్తాన్ని వచ్చేసి, ఒకే ముహూర్తాన్ని దిన్నపడి పేరంటాన్ని కూర్చుంటే లెగలేరు, లెగితే కూర్చోలేరు. అది కాకినాడలో పేరంటాన్ని, కలకత్తాలో పేరంటాన్ని, బొంబాయిలో పేరంటాన్ని వచ్చే రాగడతల్లో పొట్టి కాటికి పొట్టి కాటికి అన్నారు. కాటికి పెడితే కటికైతే పోతుంది, పొట్టి పెడితే తూడు చేతే పోతుంది. కోమట కరక దగ్గరికి వెళ్ళి కేజీ అమెరికాలు తెప్పించి కాసా పైసా కొట్టించి కానీ రప్పలు తప్పించి కానీ గుడ్లు మీద పెట్టావు. ఏమన్నా ఊరుకున్నారా? మరి ఇంకా ఊరుకోలేదు. మాకు పెళ్లికి వచ్చిన పెద్దలకు నగలు లేకపోతే ఆచి చేపనున్నారు. 1000 రూపాయలు నాకు 1000 రోజులకు పోతుంది, 100 రూపాయలు నాకు 100 రోజులకు పోతుంది. రాజు చూస్తే బాగాలో దొంగలు ఎక్కడ కొడతారు మన వడ్లా వెంకన్న గారి దగ్గరికి వెళ్ళి రెండు రేకులు తెప్పించి ఎర్రగా పొరగా తీసి మళ్ళా చుట్టూ తెప్పించేసాము. అక్కడి నుంచి భోజనం భోజనాన్ని మూడు పుట్టలా పెడితే మిగిలిపోతే, నాలుగు పుట్టలా పెడితే సాలతో చాలదు. మా దొడ్లో నీళ్ళతో నూతికి ఆశ్రయించండి. అయ్యా మా దొరగారికి డెబ్బైకి నానానికి కానీ 64 మంది ఏట్లు 700 ఎకరాలు, గోదాట్లు 300 ఎకరాలు, ఎండు ఏట్లాడుతుంది, బంగారం పోట్లాడుతుంది. మరి ఇప్పుడు లోటు కాబట్టి అప్పుడే ఫోన్ చేయండి. ఆ పిల్లలు డబ్బు పంపుతున్నాం తమ్ముడు గారు. ఆహా, మరి పెట్రోల్ ధరలు అంటే మరి ఎండాకాలం కూడా ఆయన సేపు చెప్తున్నాం అంటే.